మా అత్తమ్మ కూడా మేకింగ్ షూర్.
మంచిగా తయారు బాబాయ్ని. అయ్యా మరి కమ్మలేవిరా, కమ్మలేవి బాబాయ్, కమ్మలేవేంది, కమ్మలేవి. ఏ చిన్నగా ఉన్నాయి, పెద్ద కమ్మలు తీసుకో, పెద్ద కమ్మలు తీసుకో. అవగది అబ్బో బిడ్డ, అవగా తింటున్నాయి.
చూసారు కదా, వాళ్ళ బాబాయ్తో అయితే బాగా కలిసిపోయింది కశ్వి. చాలా తక్కువ సార్లు కలిసినా కూడా ఎంతైనా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ కదా, అట్లే ఉంటుంది. అండ్ మా చిక్కి కూడా పిల్లలతో చాలా బాగా ఆడిపిస్తాడు, మంచిగా ఉంటాడు అన్నమాట. వాళ్ళందరూ అట్లా ఆడుకోవడం, కశ్వి ఇలాంటి మూమెంట్స్ని ఇలాంటి మెమరీస్ని మిస్ అవ్వద్దు అన్నదే వన్ మోర్ రీజన్ ఇక్కడ ఉండడానికి. అది జరుగుతున్నందుకు I'm so happy. So పెళ్లి దగ్గరలో వచ్చింది కదా, ఏమైనా పనులు ఉంటాయని చెప్పేసి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈవినింగ్ వరకు అక్కడ ఉండి తిరిగి మళ్ళీ ఇంటికి వస్తున్నాం. అందువేలో ఒక పార్లర్ ఉంటుంది అన్నమాట. ఐబ్రోస్ పెళ్లి దగ్గరికి వస్తుంది కదా, ఐబ్రోస్ చేయించుకుందాం అనేసి వెళ్ళాను. సో నేను ఐబ్రోస్ చేయించుకోక ఆల్మోస్ట్ ఒక దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుంది కావచ్చు, ఇంకెక్కువనే అవుతుందేమో. సో అసలు పర్మనెంట్ ఐబ్రోస్ చేయించుకున్నప్పటి నుండి కూడా నేను చేయించుకోలేదు అనుకుంటా. అండ్ ఆన్ టాపిక్ అది వచ్చింది కాబట్టి, పర్మనెంట్ ఐబ్రోస్ అంటే చాలామంది ఇంకా మళ్ళీ ఎప్పటికీ ఐబ్రోస్ చేయించుకోవాల్సిన అవసరం ఉండదంటారు. బేసికల్లీ ఐబ్రోస్ చేయించుకోవడం అంటే ఎక్స్ట్రాస్ ఏవైతే ఉన్నాయో అవి తీసేయించుకొని కొద్దిగా ఉన్న హెయిర్లో షేప్ ప్రాపర్గా వచ్చేలా చేయించుకోవడం. కానీ పర్మనెంట్ ఐబ్రోస్ అంటే మనకు చాలామందికి థిక్గా ఉండదు, కొంతమందికి అసలు అసలు ఉండనే ఉండదు. వీళ్ళు పర్మనెంట్గా ఒక టాటూ లాగా వేస్తారు. సో మీకు థిక్ కనిపిస్తుంది, షేప్ కావాల్సిన షేప్ ఉంటుంది. కానీ మీకు జనరల్గా మీకు వచ్చే హెయిర్ ఏదైతే ఉందో అది వస్తుంది అన్నమాట. సో నాకు నా హెయిర్ హెయిర్ నా ఐబ్రోస్ అదే షేప్ కాబట్టి ఆయన నాకు ఎక్స్ట్రాస్ కూడా ఎక్కువ ఏం రావు, అందుకని ఎప్పుడో ఒకసారి చేపిస్తా. కాబట్టి నాకు అదే షేప్, అదే జస్ట్ ఇంకొద్ది థిక్గా అయింది, లుక్ మంచిగా ఉంది. కానీ మనకు నార్మల్గా వచ్చే హెయిర్ అయితే వస్తుంది. మీకు ఐబ్రోస్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. బట్ చేయించుకోకపోయినా కూడా ఆ ఒత్తుగా ఉండడం, మీ షేప్ మంచిగా ఉండడం వల్ల అందంగా కనిపిస్తుంది అన్నమాట. సో I hope ఇది కొంతమంది క్లారిటీ ఇచ్చింది అనుకుంటున్నా. సో అక్కడ నుండి అయితే ఇంకా పెళ్ళి దగ్గరలో ఉంది కదా అని చెప్పేసి మెల్లమెల్లిగా నా పెళ్ళి రిలేటెడ్ ప్యాకేజెస్ అన్నీ వస్తున్నాయి. సో ఈ ఆర్టీసీ బస్సులలో వేస్తున్నారు కదా, మంచి ఆప్షన్ అనిపించింది. నైట్ వేస్తే పొద్దున వస్తుంది. విత్ ఇన్ ఆంధ్ర తెలంగాణ స్టేట్ స్టేట్స్లలో అయితే లాస్ట్ మినిట్లో.